విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళకి ఉచ్చం నీచం సిగ్గు శరం ఏమీ లేని వ్యక్తులండి వీళ్ళందరూ. ఓడిపోయారు, 11 సీట్లకే పరిమితం అయ్యారు. కనీసం అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అయినా వీళ్ళకి అసలు సిగ్గు శరం లేదు. అస్తమానం ఏదో ఒకటి చంద్రబాబు నాయుడు గారిని అనాలి, లోకేష్ బాబు గారిని అనాలి, పవన్ కళ్యాణ్ గారిని అనాలి. వీళ్ళకి అసలు ఒక విలువలు లేవు. వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా ఒక విలువలు లేని లైఫ్ స్టైల్ ఒక రకంగా చెప్పాలండి. ఎందుకంటే ఇదే విజయసాయిరెడ్డి మీద వైజాగ్లో ఒక అమ్మాయి ఏదో పిల్లాన్ని కన్నానని అదని ఇదని DNA test అని అదని ఎంత చండాలంగా అయ్యిందో తెలుసు. ఇతని లైఫ్ స్టైల్ ఏంటో కూడా మనకు అక్కడ అర్థమైపోయింది. విజయసాయి రెడ్డి లైఫ్ స్టైల్ ఎట్లాంటిదో కూడా తెలిసిపోయింది మనకి. అలాగే వాళ్ళ నాయకులు అందరి మీద కూడా ఆడవాళ్ళు ఎన్నో రకాలుగా వీళ్ళ మమ్మల్ని అన్యాయం చేశారు, మమ్మల్ని మాకు ఇది చేశారు అది చేశారని వీళ్ళ నాయకులు అందరి మీద చాలా ఆడవాళ్ళు కేసులు పెట్టారు. అయినా వీళ్ళకి సిగ్గు శరం లేదు. అంబటి రాంబాబు దగ్గర నుంచి తమ్మినేని సీతారాం దగ్గర నుంచి విజయసాయి రెడ్డి ప్రతి ఒక్కళ్ళ మీద, వీళ్ళ ఎమ్మెల్సీ శ్రీనివాస దువ్వాడ శ్రీనివాసు వీళ్ళందరి మీదనండి. అంటే వీళ్ళ పెళ్ళాలే వీళ్ళ మీద కేసులు పెట్టిన దాఖలాలు అనమాట. అంత దరిద్రపు బ్రతుకులు వీళ్ళందరూ కూడా. ఈరోజు వీళ్ళొచ్చి చంద్రబాబు నాయుడు గారు విమర్శించే స్థాయి వీళ్ళకి లేదు. అసలు చంద్రబాబు నాయుడు గారు కాలి గోరు కూడా వీళ్ళు చాలరు ఒక రకంగా చెప్పాలంటే.